హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశ అన్నమాట. ఈరోజు అయితే చాలా పని ఉందండి. ఒక టూ డేస్లో శ్రావణం స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఈరోజు ఇల్లు సర్దుదామనేసి అనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పేసి టక్ టక్ పని అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. మా అభితన్ని స్కూల్కి పంపించేసాను. అలాగే వాళ్ళ డాడీ కూడా పని మీద ఊరు వెళ్తున్నారన్నమాట, మన ఊరు వెళ్తున్నారు. వాళ్ళిద్దరిని పంపించేసిన తర్వాత నేను టిఫిన్ చేసి ఇల్లు సర్దడం స్టార్ట్ చేశానండి. మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేశానండి ఇల్లు సర్దడం. టకటక సామాన్ అంతా బయట పెట్టేశాను. నార్మల్గా డైలీ వాడేటి అన్నీ తోమకుండా పక్కకు పెట్టేశాను. కొంచెం జిడ్డుగా ఉన్నాయనేసి తోముదామనేసి బయట పెట్టాను అన్నమాట. ఆ స్టాండ్ వచ్చేసి ఎంత తీసినా రావట్లేదండి. ఎప్పుడైనా కానీ మా అత్తమ్మ నేనైనా ఇల్లు సర్దేవాళ్ళం, మా అత్తమ్మ లేకుంటే మా ఆయన నేనైనా సర్దేవాళ్ళం అన్నమాట. ఈరోజు అయితే నేను ఒక్కదాన్నే సర్దుతున్నాండి. టకటక మొత్తం ఇల్లంతా దులిపేసి నీట్గా ఊడ్చుకొచ్చేసాను. నాది ఊడవడం కంప్లీట్ అయిపోయింది. పంపు స్టార్ట్ అయిందన్నమాట. పంపు వస్తుందని చెప్పేసి సెల్ఫ్లు ఇల్లు మొత్తం నీట్గా మంచిగా ఎక్కువ నీళ్ళు పోసుకుంటూ కడుక్కొచ్చేసాను. ఇదిగోండి ఇవి తోమాలి. ఇవన్నీ పోపు డబ్బాలను మనం పప్పు డబ్బాలు పెద్ద పెద్ద అనేసి కొంచెం జిడ్డుగా అనిపించినాయి అని చెప్పేసి అన్నీ అక్కడ పెట్టేశాను అన్నమాట. అవన్నీ తోమాలి. అవన్నీ తోమడం కంప్లీట్ అయ్యేసరికి అయితే ఫుల్ అయితే బ్యాక్ పెయిన్ వచ్చేసిందండి. అసలు చూస్తేనేమో కొన్ని అనిపించాయి, ఒక దాంట్లో ఒకటి ఇట్లా జత చేసి పెడితే అసలు ఏర్పడలేదు. తోమిన తర్వాత చూస్తేనైతే అసలు నేను ఇన్ని బో ఒక్కదాన్ని ఇన్ని బోలు తోమైనా అనేసి అయితే అనిపించిందండి. ఇగో చూడండి ఇన్ని అయిపోయినాయి. ఇవన్నీ తోమేసి తోమడం కంప్లీట్ అయిన తర్వాత ఫ్రెష్ అప్ అయి వంట చేసుకొని నైట్ అన్నం తిన్న తర్వాత మళ్ళీ సర్దడం స్టార్ట్ చేసి ప్రతి ఒక్కటి తుడుచుకుంటూ నీట్గా సర్దుతున్నాను అన్నమాట. నాకు ఎవరైనా తోడుగా ఉంటేనేమో వాళ్ళతో మాట్లాడుకుంటూ పని చేస్తాను, లేకుంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకోండి దాదాపు అయితే పాటలు పెట్టుకొని పని చేయనీకైతే ఇష్టపడతాను. మీలో ఎంతమందికి పాటలు వినుకుంటూ పని చేసుకోవడం ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం అన్నమాట. పాటలు వినుకుంటూ పని చేస్తూ ఉంటే టైం తెలియదు. అలాగే అన్నీ నీట్గా తుడిచేసి ఎక్కడేవక్కడే అన్ని నైట్ సర్దేసి పడుకునేసరికి నైట్ లెవెన్ అయిందన్నమాట. ఎప్పటికీ సర్దేది అయినా కానీ ఏదైనా పండుగలప్పుడు అకేషన్స్ అప్పుడు సర్దుకుంటే అదొకలాంటి సాటిస్ఫాక్షన్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.